Hi viewers, welcome back to my channel. Please నా ఛానల్ ఎవరైనా Subscribe చేసుకోకపోతే Subscribe చేసుకోండి, బెల్ బటన్ని ప్రెస్ చేయండి, లైక్ షేర్ కామెంట్ చేయండి. ఈరోజు నేను క్రిస్పీ స్వీట్ కార్న్ చేయబోతున్నానండి, రెస్టారెంట్ స్టైలు. చాలా సూపర్గా క్రిస్పీగా ఉంటుందండి, ఎమ్మీగా కూడా ఉంటుంది. ఇది పిల్లలకి చాలా స్కూల్ నుంచి రాగానే ఇచ్చేసామంటే హ్యాపీగా తినేస్తారు. ఇప్పుడు ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదామండి. ముందుగా ఒక రెండు స్వీట్ కార్న్లను అయితే తీసుకున్నానండి. ఇప్పుడైతే ఇది ఇలా పొట్టు తీసేసుకోవాలి. పైన ఉన్న పొట్టు మొత్తం తీసేసుకొని మొత్తాన్ని ఇలా పీల్ తీసేసుకోవాలి. స్లోగా అయినా సరే తీసేసుకోండి. నేను ఒక చేత్తో కుస్తీ పడుతున్నానండి, నాకు ఒక చేత్తో అయితే రావటం లేదు. ఇంకా సెల్ పక్కన పెట్టేసి తీసేసానండి. దీన్ని ఇలా రెండుగా చేసుకొని దీన్ని గింజలుగా తీసేసుకోవాలండి. గింజలుగా తీసేసుకొని మనం ఇది గింజలు తీసుకొని అది కలిపేలోపు ఆయిల్ డీప్ ఫ్రైకి పెట్టుకోవాలండి. ఇప్పుడు కా స్వీట్ కార్న్ని కూడా కడుక్కొని ఇప్పుడు దీంట్లో ఒక కప్పు కార్న్ఫ్లోర్ వేసుకోవాలండి. పిండి బాగా పడుతుంది. మనం కడుక్కోవడం వల్ల పిండి అనేది స్వీట్ కార్న్కి బాగా అంటుకుపోతుందండి. దీన్ని శుభ్రంగా కలిపేసుకోండి. నాకు కొంచెం తక్కువ అనిపించింది పిండి, ఇంకొక స్పూన్ వేస్తున్నాను. ఇప్పుడు దీన్ని కూడా బాగా కలుపుకొని ఏదైనా ఒక చిన్న గిన్నెలో వేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక ఒక గిన్నెతో వేసేసుకోండి. గుప్పెడతో వేయొద్దండి, ఎందుకంటే ఆయిల్ పైన చిందే అవకాశం ఉంటుందండి. జాగ్రత్తగా చేసుకోవాలి. ఇదైతే మాత్రం నేను ఒక చిన్న గిన్నెలో వేసేసి గిన్నెతో వేసేస్తున్నానండి. వేసిన తర్వాత కూడా దూరం జరగాలండి, పైన ముఖం మీద కూడా పడుతుందండి. ఇప్పుడు ఇది కొంచెం క్రిస్పీగా అయింది కదా, ఇప్పుడు గోల్డెన్ బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇంకా గోల్డెన్ బ్రౌనిష్ కలర్ అయితే వచ్చేసిందండి. ఇప్పుడు తీసేసుకొని ఒక బౌల్లోకి అయితే వేసేసుకుందామండి. నేను మొత్తాన్ని ఈ విధంగానే ఫ్రై చేసుకున్నాను. ఇప్పుడు ఇందులో ఒక పెద్ద స్పూను సాల్ట్, కారం అండి వన్ స్పూను, ఉప్పు కారం చూసి వేసుకోవచ్చండి. నేను ఆమ్చూర్ పౌడర్ వేస్తున్నానండి. ఇది నేను ఇంట్లోనే తయారు చేసుకున్నాను. ఆమ్చూర్ పౌడర్ అనేది బయట కొనే పని లేకుండా, ఇప్పుడు మామిడికాయల సీజన్ కదండి, మామిడికాయలు వస్తూ ఉంటాయి కదా, నేను ఆమ్చూర్ పౌడర్ కూడా వీడియో పెడతానండి. ఇప్పుడు దీన్ని బాగా కలుపుకొని ఉప్పు కారం చూసి తర్వాత అయినా వేసుకోవచ్చండి. మీకు నచ్చితే లైక్ చేసి ఎలా ఉందో కామెంట్లో తెలియజేయండి అండి. Subscribe చేసుకోండి, లైక్ చేయండి. ఇంతేనండి, రెడీ.